Audio Jungle.
Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో గోంగూర పుల్లగూర ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు గోంగూర, టమాటాలు, ఆయిల్, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క లవంగా powder call tea spoon, one tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ ధనీ powder, call tea spoon పసుపు, ఒక సన్నగా తరిగిన ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర. పచ్చిమిర్చి మనము కారం ఎంత తీసుకుంటామో దాన్ని తగ్గట్టు మీరు పచ్చిమిర్చి వేసుకోండి. ఎర్రగడ్డ ఒకటి తీసుకోండి. ఐదు టమాటాలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు దీంట్లో ముందుగా ఒక చెంచాడు ఆయిల్ వేసుకుందాము, ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు. ఆయిల్ వేగాక ఇప్పుడు దీంట్లో ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ ఆయిల్లో కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు మసాలాలు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఉప్పు, చెక్క లవంగా పౌడర్, ధనియా పౌడర్, పసుపు, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఎర్రగా వేయించుకోండి. బాగా ఎర్రగా వేగాయి కదా. ఇప్పుడు టమాటాలు, కొత్తిమీర వేసుకుందాము.
ఇవి కూడా బాగా కలుపుకొని టమాటాలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. టమాటాలు వేగాయండి. ఇప్పుడు గోంగూర వేసుకుందాము. గోంగూర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, గోంగూర బాగా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనము వాటర్ యాడ్ చేసుకుందాము. వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను మూడు కట్టల గోగాకుకి. ఇప్పుడు మనము దీనికి లిడ్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికిద్దాము. లిడ్ పెట్టేయండి. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. త్రీ విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టీమ్ అంతా బయటికి పోయిన తర్వాత మనము పప్పు గుత్తితో గోంగూరను రుద్దుకునేసి సర్వ్ చేసుకుందాము. మన గోంగూర పుల్లగూర రెడీ అయిపోయిందండి. చూడండి, గోంగూర పుల్లగూర ఎలా తయారు చేయాలో చూసారు కదా. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. ఇది బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఏ రకం బిర్యానీ అయినా, mutton biryani, chicken biryani, any type biryani అయినా దీంట్లో బాగుంటుంది. మన వైట్ రైస్లో కూడా బాగుంటుందండి, రుచి టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే నా రెసిపీస్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, bye friends.